బీఆర్ఎస్ కూడా రాష్ట్ర స్థాయిలో అదే స్థాయిలో మేము ప్రత్యర్థి భావిస్తామని చెప్పంటాం. మీరు నిన్న పోరాటం ఏదైతుందో బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరి సమదృష్టితో మేము ఎన్నికల్లో ఎదుర్కోవడం జరిగింది. కానీ ఆ రెండు రాజకీయ పార్టీలు కుట్రపూరితంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే శక్తి లేక బీఆర్ఎస్ ఎట్లాగూ నిర్వీర్యమైపోతుంది రాష్ట్రంలో, బీఆర్ఎస్ ఎట్లాగూ రాష్ట్రంలో నిర్వీర్యం కాబోతుంది. జాతీయ స్థాయిలో ఎన్నడైనా మీకు అండగా నిలబడతామనేటువంటి ఒక భావన తలంపునిచ్చి కేసీఆర్ లొంగ తీసుకొని బీఆర్ఎస్ ఏదైతుందో వీళ్ళు బీజేపీకి అనుబంధ సంస్థగా మార్చుకున్నది, బీఆర్ఎస్ను బీజేపీకి అనుబంధ సంస్థగా మార్చుకున్నది. దాని ప్రతీక ఏదైతుందో వీళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ నుండి కేసీఆర్ను రక్షించబడే విధంగా ఈ కొత్త డ్రామా తెరప తెరపైకి తీసుకొచ్చిందని చెప్పంటారు. మీరు ఎన్ని చేసినా కానీ ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తప్పకుండా గత ప్రభుత్వము, గత ప్రభుత్వ అధినేత కేసీఆర్ గారు ఫిక్సప్ కాకుండా ఉండడు. హండ్రెడ్ పర్సెంట్ ఆయనే కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఎంత పెద్దవారైనా కానీ అందులో ఫిక్సప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే because confession statements have been already recorded, confession statements have been already recorded. కాబట్టి తప్పకుండా వాళ్ళు శిక్షించబడతారు. దయచేసి ఇప్పటికైనా బీజేపీ మీరు డ్రామాలు కట్టి పెట్టండి, ఇప్పటికైనా మీరు డ్రామాలు కట్టి పెట్టండి అని చెప్పి అంటున్నా. యావత్ రాష్ట్ర ప్రజానికం గమనిస్తున్నారు. ఇవాళ వాస్తవాలు ఏంటంటే నాలుగు ఉద్రత బయటకు వస్తుంది, ఏ పార్టీ ఏంటి అనేది నాలుగు ఉద్రత బయటకు వస్తుంది. ఈ డ్రామాలు కట్టి పెట్టండి అని చెప్పని హెచ్చరిస్తున్నా.
టెలిఫోన్ టెలిఫోన్ యాక్ట్ ప్రకారంగానే ఈ చర్యలు ఉంటాయి కదా. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన దానికి బాధ్యత ఉందా, లేకపోతే ఎట్లా ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత లేదని మేము అనటం లేదు. వాళ్ళకైనా బాధ్యతని వాళ్ళు చర్యలు తీసుకోండి, మేమైతే అడ్డుకోవటం లేదు కదా.
కోసం సమగ్ర విచారణ కోసం సిబిఐ
మేము సమగ్ర విచారణ సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. సమర్థ విచారణ సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. ఇవాళ ఏదైతే మీరు ఏ సిబిఐ విచారణ అని చెప్పని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు కనీసం ఈ అంశాలు వెలుగులోకి వచ్చేంత వరకు దానిపై నోరెత్తలేదు, పల్లెత్తు దాని గురించి మాట్లాడలేదని చెప్పి అంటున్నా. ఈ అంశాన్ని తెరపైకి పట్టుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ విచారణ అధికారులు, వాస్తవాలు వెలికి తీసింది రాష్ట్ర ప్రభుత్వ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అని చెప్పి అంటున్నాను. ఇది కేవలం కేసీఆర్ బెయిల్అవుట్ చేయడానికి నేరంకెళ్ళి
మరి కాళేశ్వరం ప్రాజెక్టు కూడా వాళ్ళు సిబిఐ అడిగారు.
వాళ్ళు ఎప్పటికీ అంశాలు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తారే. ఇవాళ ఏమంటున్నా, జ్యుడిషియల్ ఎంక్వైరీ మించినటువంటి యొక్క పారదర్శకత, నిష్పక్షపాతంగా విచారణ చేపట్టే అటువంటి ఏజెన్సీ ఇది లేదు.
మళ్ళీ ఏదైతుందో గత ప్రభుత్వ హయాంలో జరిగిన మిస్డీడ్స్, కాళేశ్వరం ప్రాజెక్టే కానీ భగీరథే కానీ ఏదైనా కానివ్వండి చెప్పంటున్నా, ఆ మిస్డీడ్స్ అవినీతి ఆస్కారాలు ఉన్నట్టు అంశాలు అన్నింటిపైన ఏదైతుందో నిష్పక్షపాతంగా విచారణ చేపట్టబడుతుందని చెప్పని తెలియజెప్పడానికి ఏదైతుందో వీళ్ళు జ్యుడిషియల్ ఎంక్వైరీ న్యాయ విచారణ ఆదేశింపజేయడం జరిగింది. దానికి అనుగుణంగా ముందుకు పోతున్నాం. It's not far away, it's not far away. త్వరలో ఏదైతుందో వాస్తవాలు వెలికి రాబోతున్నాయి. సంబంధించిన బాధ్యులపై ఏదైతుందో మరి వాళ్ళు తప్పకుండా నేర ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళ భారత శిక్షా స్మృతి అనేది అందరి సమాన స్థాయిలో ఉంటుంది. ఈ ఈ ఈ అవినీతి అవకతవకలు బాధ్యులైనటువంటి వారందరూ కూడా వాళ్ళు ఎవరైనా కానీ గత ప్రభుత్వ హయాంలో బాధ్యత నిర్వర్తించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సహా అందరు కూడా ఈ ఈ నేరం ఎదుర్కోవాల్సిందే.
ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేస్తారా దీన్ని?
చూద్దాం, that government will decision take decision, government will take decision.
ఇది ఎప్పటిలోగా చేస్తారు?
ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది వాళ్ళు year they have to give the report అనేది ఆల్రెడీ వాళ్ళు నోటీసెస్ ఇష్యూ చేశారు. సంబంధిత దానిపై వివరాలు ఎవరెవరి దగ్గర ఏమేమి ఉన్నా కానీ అవన్నీ వివరాలు సమర్పించబడే విధంగా అట్లాగే డిపార్ట్మెంట్ ఏజెన్సీస్ కూడా వాళ్ళు నోటీసెస్ జారీ చేసిండ్రు. వాటి తదుపరి ఏదైతుందో definitely they will proceed in couple of months. I think report will come in couple of months.
బీజేపీకి మొదటి నుంచే కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని తెలుసా?
ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీని రక్షించడానికి బీజేపీ ఏదైతుందో ఈ కొత్త డ్రామా తెరపైకి పట్టుకొచ్చింది.
మా ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టు సార్ బీజేపీ. మా ఫోన్లు కూడా ట్యాప్ చేసి
అవును ఆయన, అవన్నీ బయటకు వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇప్పుడు అది సంబంధం నిన్న ఏం జరిగింది అనేది కాదు వాళ్ళకు, ఇవాళ ఏం జరగాలి, ఇవాళ ఏదైతుందో వాళ్ళు బీఆర్ఎస్ మిత్రపక్షం అయిపోయింది. వాళ్ళకి ఇవాళ బీఆర్ఎస్ మిత్రపక్షం అయిపోయింది. ఆ బీఆర్ఎస్ ఏ విధంగా రక్షించుకోవాలి, రక్షించుకొని ఏదైతుందో కాంగ్రెస్ ను ఎదుర్కోవడానికి ఏదైతుందో ఆన్ their own ఎవరికి సాధ్యం కాదు. కాంగ్రెస్ ను ఎదుర్కోవటము వ్యక్తిగతంగా సింగిల్ పార్టీగా బీజేపీకి సాధ్యం కాదు, బీఆర్ఎస్ సాధ్యం కాదు. కాబట్టి ఏదైతుందో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా బీఆర్ఎస్ ను కనుమరుగు చేసి నిర్వీర్యం చేసి బీఆర్ఎస్ మొత్తం బీజేపీకి డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది. బీజేపీ మీకు మెజారిటీ ఆఫ్ సీట్లలో డిపాజిట్లు కోల్పోతున్నారు. Out of seventeen contested parliamentary constituencies, B R S is going to lose deposit in almost more than ten parliamentary segments. They are going to lose deposit. Deposit I'm telling, deposit.
Sir, telephone tapping అన్నట్టు మీరు అన్నట్టు మీరు బీఆర్ఎస్ పార్టీ అంటారు కానీ ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం చేసింది అది.
Exactly. అదే ప్రభుత్వ ప్రభుత్వ అధినేత టీఆర్ఎస్ పార్టీ కదా.
గత ప్రభుత్వం లేదు, అది ప్రభుత్వం చేసింది కదా అది. ప్రభుత్వం అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఆనవాయితీని కొనసాగిస్తూ గత బీజేపీ ప్రభుత్వం చేసింది.
ప్రభుత్వ అధినేత ఎవరు?
మళ్ళీ మీరు
గత ప్రభుత్వంలో అంతకు పూర్వం ఎప్పుడు కూడా ఇటువంటి ఆనవాయితీలు లేవు.
ఉంది అని మీ ప్రభుత్వం నిర్వేదిక
ఆనవాయితీ ఆనవాయితీ అటువంటి ఆనవాయితీలు ఏమంటే తెరపై పెట్టచ్చు, అటువంటి ఆనవాయితీలు ఏం లేవు.
నన్ను అడిగితే
ఈ ఆనవాయి ఇప్పుడు బీఆర్ఎస్
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో సేకరించిన మావోయిస్టులు కానీ ఇతరత్ర వేరే వేరే వర్గాల సమాచారాన్ని కూడా మొన్న విధ్వంసం చేశారని చెప్పి అభియోగం. అది మీరు కాదంటున్నారా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి చర్యలు చేపట్టలేదు. Number one sir, please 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 bear me please bear me.
కానీ ప్రభుత్వం
ఇలా జరుగుతున్న విచారణ ఏదైతుందో రాజకీయ అంశంతోని, రాజకీయ కుట్రతోని, ప్రత్యర్థి రాజకీయ పార్టీలను అస్థిరపరచాలనే ఒక భావనతోని, ఒక విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను అస్థిరపరచాలనే ఒక భావనతోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసినటువంటి ఒక దుశ్చర్య ఇది. ఇవాళ రాధాకిషన్ రావు గారు ఏదైతే ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఇవన్నీ కూడా పేర్కొన్నాడు. ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చినాయి. ఈ వాస్తవం వెలుగులోకి వచ్చినాయి. బీజేపీ ఎందుకు భుజాలు తడుపుకుంటుందో అర్థం కావటం లేదు. బీజేపీ ఎందుకు భుజాలు తడుపుకుంటుందో అర్థం కావటం లేదు. ఎందుకు ఇవాళ కేసీఆర్ మీ మిత్రపక్షం ఎందుకు భుజాలు తడుపుకుంటున్నావు? నువ్వు ఎందుకు భుజాలు తడుపుకుంటున్నావు?
ఈ మీ ప్రభుత్వ వైఖరి ఏంటి? టెలిఫోన్ ట్యాపింగ్ అని మీరు చేస్తున్నారా?
ఏదైనా చట్టం చట్టమే, ఏదైనా చట్టం చట్టమే, ఏదైనా చట్టం చట్టమే అంటున్నాం.
చేస్తామంటున్నారు.
Thank you.
Prabhakar రావుని ఎప్పుడు తెప్పిస్తున్నారు?
ఈ రావాలి లుకౌట్ నోటీసెస్ కూడా జారీ అయినాయి కదా. ప్రభాకర్ రావు సంబంధించి లుకౌట్ నోటీసెస్ కూడా జారీ అయినాయి.
మీ అంటే ఈ శిక్ష పడడానికి ఎన్ని రోజులు టైం తీసుకుంటారు? దీనిపైన మీరు మీకు ఇచ్చింది ప్రజలు మ్యాండేటరీ ఐదు సంవత్సరాలు కదా, అప్పట్లో శిక్ష పడతా పడతా
ఒకటే ఇన్వెస్టిగేషన్ is ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ అనేది ఇది ప్రొసీడింగ్. ఇవాళ ఇవాళ అది ప్రాసెస్లో ఉన్నది. వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డింగ్ అనేది మామూలు విషయం కాదు.
సార్? అందరూ ప్రభాకర్ రావు అంటున్నారు సార్, అందరూ.
రాధా సార్ సార్ రాధాకిషన్ రావుతో ఏదైతుందో వాస్తవాలు వెలుగులు తెచ్చే విధంగా ఏదైతుందో రాష్ట్ర పోలీస్ అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసింది. దీనికి అనుగుణంగా ఏదైతుందో ఆ ఆధారాలతోని వీళ్ళు ముందుకు పోబోతున్నది. ప్రభాకర్ రావు కూడా తెప్పిస్తుంది. సాధ్యమైనంత తొందరలో ఏదైతున్నదో ఇవాళ ఇది దీని బాధ్యులైనటువంటి వ్యక్తులు, సూత్రధారులు, పాత్రధారులు అందరూ ఏదైతుందో శిక్షను అనుభవించాల్సి వస్తుందని చెప్పని పేర్కొంటారు. Thank you.